ఈ ఫోటో అంటున్నాను నేను. ఈ ఫోటో కరచాలం కనపడుతుంది కదా సార్, ఎట్నైనా దయచేసి జర భవిష్యత్తులో నా కాంగ్రెస్ వాళ్ళు ఉన్న ఎసరు పెడితే ఆ నవ్వు అవపడతలేదా నీకు? ఈ నవ్వు ఈ నవ్వు ఏందన్నట్టు ఈ నవ్వు, ఈ రెండు నవ్వులు అవే. ఏంటంటే ఒకళ్ళ భవిష్యత్తులో సార్ చాలా మంది ఇబ్బంది పెడతా ఉన్నారు. భట్టి విక్రమార్క నేను సీనియర్ అంటుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను సీనియర్ అంటుండు, కోమటిరెడ్డి అసలు నేను telangana చేసిన త్యాగం నేను ముఖ్యమంత్రి మంత్రి పదవి తీసేసిన కాబట్టి వీళ్ళందరూ పుల్ల పెడతారు సార్, జర్ర దయచేసి కాపాడు. ఇదొకటి. రెండోది ఇంకోటి కూడా ఉంది, మీకు అర్థం కావట్లేదు. ఇవాళ టీవీ ద్వారా చూస్తున్న ప్రేక్షకులు చూడాలి, ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది కేసు.
అవును,
revanth reddy గారు ఎట్లయితే ఇప్పుడు కర్ణాటకలో మీరు డీకే శివకుమార్కి ఎందుకు ఇయ్యలే ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ, ఆయనకు ఈడీ కేసులు ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో ఈడీ అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అంత పడవ మునుగుద్ది కాబట్టి సిద్ధరామయ్యకి ఇచ్చారు. గట్లనే కూడా ఇవాళ ఈయన మీద ఉన్నప్పటికీ ఈయన బ్లాక్మెయిల్ చేసి తీసుకుండు, మీరు ఇవ్వకపోతే నేను బయటకు వెళ్ళిపోతాను, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని రాహుల్ గాంధీని అందరిని బ్లాక్మెయిల్ చేస్తే బ్లాక్మెయిల్ చేస్తే ఇచ్చారు.
బ్లాక్మెయిల్ చేసిండా?
మరి ఈయనకి ఎందుకు ఇచ్చారు?
బ్లాక్మెయిల్ చేస్తే పదవులు ఇస్తారా అన్న?
బ్లాక్మెయిల్ చేస్తే ఇచ్చినట్టు నేను ఇవాళ ఇవాళ ఈ కరాచాలం కూడా గదే అంటున్నాను నేను. ఇవాళ ప్రతి ఈ కలరింగ్ ఏమో telangana ప్రజల కోసం అన్నట్టు ఈ కలరింగ్, ఈ కలరింగ్ అంతా telangana ప్రజల కోసం చేస్తున్నట్టు కలరింగు, లోపల మాత్రం ఇంటర్నల్ ఒప్పందం ఏందనుకుంటావు, భవిష్యత్తులో మీతో పాటు కలిసిపోతా ఏకనాథ్ షిండే నేనైతే నవ్వులు, ఈ నవ్వులు ఇయ్యే మీకు అర్థం కావట్లే. revanth reddy గారి నవ్వులు మీకు అర్థం కావట్లే చాలా మందికి సార్. ఇవాళ మీరు ఇవాళ చాలా చాలా ఇవాళ ఎల్బీ స్టేడియంలో నేను ఇచ్చింది కదా, ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చింది కదా, నియామక పత్రాలు ఆరు వేల ఐదు వందల నియామక పత్రాలు ఇచ్చింది సార్.
అవును,
నోటిఫికేషన్ ఇచ్చిండా సార్? క్రాంతి గారు నేను అడుగుతాను, మీరు సీనియర్ జర్నలిస్టు, ఇవాళ అనేక టీవీలలో మీరు మాట్లాడుతూ ఉన్నారు, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, నేను మీ టీవీ ద్వారా అడుగుతా ఉన్నా, సమాజానికి కూడా తెలియజేయాలి. ఒక్క నియమ నోటిఫికేషన్ ఇచ్చిండే చెప్పండి సార్. ఒక్క నోటిఫికేషన్ వేయకుండా ఉద్యోగాలు నింపే సర్కార్ అంటే revanth reddy సర్కారే సార్. నోటిఫికేషన్ రావాలి, జియో రావాలి సార్. అంటే ఇవాళ revanth reddy ఏం చెప్తున్నంటే, అరే బాబు గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు రా నాయన, ఇవన్నీ ముప్పై వేల ఉద్యోగాలు ఎవరు అనుకుంటున్నావు? మేము చెప్పినాం కదా ఎలక్షన్ సమయంలో ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం నింపలేదు కేసీఆర్ సర్కార్ అంటే మేము చెప్పినాం ఆ రోజు నోరు మొత్తుకొని చెప్పినాం, ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు నింపినాం, నలభై రెండు వేల ఉద్యోగాలు ప్రాసెస్లు ఉన్నాయంటే ఇవాళ ఈయన నింపిన ఉద్యోగాలు ఎవరు అనుకుంటావు? కేసీఆర్ ఉద్యోగాలు. మేము కట్టే సెక్రటరేట్ ఎవరిది?
రైట్.
కేసీఆర్దే. అమరవీరుల స్థూపం ఎవరిది? కేసీఆర్దే. తెలుగు telangana తల్లి ఎవరిది? కేసీఆర్దే. ఈయన ఏం చేస్తుందంటే ఓన్లీ రంగులు వేస్తుండే, ఇలా రంగులు పెయింటర్ కదా ఈయన, రంగులు వేస్తున్నా అంతే వచ్చింది అంతే.
telangana తెచ్చిందే కేసీఆర్. అది మేము
ఈయన పెయింటర్ కదా revanth reddy గారు, గతంలో ముఖ్యమంత్రి కదా, గతంలో ఈయన revanth reddy గారు పెయింటర్ పనులు చేసింది కాబట్టి ఆ తెలుగు తెలుగు తల్లి telangana తల్లి అంటే ఇష్టం ఉండదు నాకు, తెలుగు తల్లి కావాలి నాకు, మళ్ళీ దానికి రంగులు వేసి మళ్ళీ తెలుగు తల్లిని చేస్తాడు.
అవును.
ఇలా సే అమరవీరుల స్థూపం, ఎందుకంటే అమరవీరుల స్థూపం అమరవీరుల కోసం ఏమైనా కొట్లాడి telangana కోసం కొట్లాడిన ఆయన, telangana కోసం మేము కొట్లాడుతుంటే రైఫిల్ ఎక్కువ పెట్టిన ఆయన, రాళ్ళు వేసిన ఆయన, telangana కు అన్యాయం చేయాలని చూసిన ఆయన కదా ముఖ్యమంత్రి కదా ఈయన. కాబట్టి ఏం చేస్తున్నా అమరవీరుల స్థూపాన్ని కూడా ఇక్కడ ఉండనీయను. కాబట్టి ఇవాళ ఏది ఉండొద్దు telangana లో, కేసీఆర్ అస్తిత్వం కానీ telangana అస్తిత్వం కానీ ఏది ఉండొద్దు సార్. నేను అంటున్నా ఇవాళ మీ టీవీ ద్వారా అడుగుతున్నా సార్, నలభై ఆరు జీవో తీసేస్తామని చెప్పి సార్ ఎలక్షన్ సమయంలో అనేక మంది నిరుద్యోగులు సార్, ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఆ రోజు కేసీఆర్కి వ్యతిరేకంగా పనిచేసి పనిచేసేటట్టు చేసిరు సార్, మేము చేస్తామని సార్. రెండు లక్షల సంబంధించిన ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నారు సార్, ఇచ్చిరా సార్ ఇవాళ?
అవును
సార్ గ్రూప్ టూ రద్దు చేసిరు సార్. మీ టీవీ ద్వారా అడుగుతున్నా సార్, ఇవాళ నేను ఇవాళ మీ టీవీ ఇవాళ ప్రజల గొంతు కావాలని చెప్తాను నేను, నిరుద్యోగుల గొంతు కావాలి మీ టీవీ అని చెప్తాను నేను ఇవాళ.
అవును అవును
ఎందుకు సార్ ఇవాళ ఆరో తారీఖు ఏడో తారీఖు రద్దు చేసిరు కదా సార్?
అవును
మరి రద్దు చేసినటువంటి నోటిఫికేషన్ గ్రూప్ టూ ఎందుకు ఇయ్యారు సార్ మీరు? గ్రూప్ త్రీ ఎందుకు నోటిఫికేషన్, ఎందుకు జీవో, ఎందుకు డేట్ ఇవ్వరు సార్ మీరు? కాబట్టి ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగ క్యాలెండర్ అన్నారు సార్, ఇచ్చిరా సార్ ఇవాళ?
ఇయ్యలే,
ఇవాళ మొదటి క్యాబినెట్ ఉద్యోగ క్యాలెండర్ ఇస్తారు, ఇచ్చిరా సార్? నేను ఇలా ఉద్యోగ క్యాలెండర్ లేదు, నలభై ఆరు జీవో రద్దు లేదు సార్.
లేదు.
కానీ వీళ్ళకి ఏమి ఇష్టం చెప్పనా సార్ రేవంత్ రెడ్డికి? టీడీపీ కోటేస్తాన కుమార్ అంటే ఇష్టం సార్ వీళ్ళకి. టీడీపీ కోటేస్తాన కుమార్ ఆంటీకి ఏమో న్యాయం చేస్తాడు సార్. నలభై ఆరు జీవో గురించి మాట్లాడారు సార్, గ్రూప్ టూ సంబంధించిన జియో గ్రూప్ టూ సంబంధించిన దాని గురించి మాట్లాడారు సార్. అదేవిధంగా గ్రూప్ త్రీ డేట్ గురించి మాట్లాడారు సార్. నిరుద్యోగ భృతి సార్ నాలుగు వేలు ఇస్తామన్నారు సార్. ఇలా ఓట్లు వేసుకురు క్రాంతి గారు, వేసిరా? చెప్పండి, మీరే చెప్పండి, మీరే చెప్పండి. ఈ అన్ని అంశాలని మీరు ఇలా స్పష్టంగా KRTV ద్వారా ప్రజానీక తెలియజేయాలంటున్నా. ఇలా రైతు భరోసా గురించి అడగొద్దా మీరు?
అవును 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 లేదు.
రైతు భరోసా ఇస్తున్నారు కదా, ఇచ్చిర్రా? మీరే చెప్పండి, ఇచ్చిర్రా అంటున్నా. రైతు లేదా రైతు బీమా ఇస్తా ఉన్నదా అసలు సార్?
అవును
అంబేద్కర్ ఓవర్సీస్ పథకం ఉందా? లేదా ఇవాళ దళిత బంధు సార్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లక్షల కుటుంబాలను బాగు చేయాలని దళిత బంధు తీసుకొస్తే ఇవాళ దళిత బంధు రద్దు చేసిర్రు సార్. మరి అంబేద్కర్ అభయాస్తం వస్తుందా రాదా? నేను అడుగుతా ఉన్నాను ఇవాళ మీ టీవీ ద్వారా అడుగుతా ఉన్నా, ఈ దళిత సమాజానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లక్షల దళిత కుటుంబాలను ఆదుకోవడం కోసం కేసీఆర్ నాయకత్వంలో దళిత బంధు తీసుకొస్తే దళిత బంధుని ఎత్తేసిన ప్రభుత్వం సార్, దళితులను దగా చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్. బీసీ బంధు ఈ రాష్ట్రంలో అరవై ఐదు శాతం మంది జనాభా ఉన్న బీసీల కోసం బీసీ బంధు తీసుకొస్తే బీసీలను బీసీ బంధు ఎత్తేసింది ఈ రేవంత్ రెడ్డి సర్కార్. అంటే బీసీలను దగా చేసింది ఈ ప్రభుత్వం సార్. ఇలా బీసీ బంధు ఎత్తేస్తుంది, గృహలక్ష్మి ఎత్తేస్తుంది, అంబేద్కర్ దళిత బంధు ఎత్తేస్తుంది. ఇవాళ నువ్వు ఎత్తేంది ఏంటి సార్? ఇవన్నీ ఎత్తేసుడేనా? ఇక ప్రగతి భవన్ ఏమంటారు సార్? ఈయన ప్రగతి భవన్ మొత్తం నేను మొత్తం గేట్లు అన్ని తీసేసిన అంటాడు సార్. ముఖ్యమంత్రి నీవు ఉండని ఇల్లుకు కంచి ఉంటుందా సార్? ముఖ్యమంత్రి ఏమంటుంది చెప్పండి సార్. మీరు నిన్న అడుగుతున్నారు సార్, మీ టీవీ ద్వారా అడుగుతున్నాను నేను. ఇవాళ సమాజానికి తెలవాలి కూడా. ఇవాళ అన్ని అబద్ధాలను చిలువలు పొలవుగా చేసి ప్రచారం చేసి ముఖ్యమంత్రి ప్రగతి భవన్లో ఉంటుండా, ప్రజాభవన్లో ఉంటుండే ఉంటుండా సార్? ఉంటలేడు. మరి ముఖ్యమంత్రి ఉన్న నుండి కంచి ఉంటుందా సార్? అంటే ముఖ్యమంత్రి ఏ రకాలు కూడా ఈ కంచె తీసేసి ప్రజల కోసం తీసేసినామంటాడు సార్. ఇవాళ సార్ దీపక్ దాస్ మున్షి ఎవరు సార్? క్యాబినెట్ సమావేశాలు కూర్చుంటారు సార్ దీపక్ దాస్ మున్షి. వాళ్ళ తమ్ముడు ఎవరు సార్? తిరుపతి రెడ్డి. ఆ సమావేశాలు కూర్చుంటాడా సార్? అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాన్వాయ్ మొత్తం తీసేస్తానని చెప్పారు సార్. కాన్వాయ్ పోతలేదా సార్? ట్రాఫిక్ మొత్తం ఆప ఆపొద్దని చెప్పారు సార్. ట్రాఫిక్ ఆగుతలేదా సార్? ఇవాళ సోషల్ మీడియా చూస్తలేమా సార్? కాబట్టి ఇవాళ వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు సార్. ఆరు గ్యారెంటీలు ఏంది సార్? అన్ని సార్ ఒకటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏముంది సార్? అందరికీ గ్యాస్ ఇస్తాం, కండిషన్ అప్లై, అందరికీ ఇవ్వం, నలభై లక్షల మందికి ఇస్తాం. అందరికీ గృహజ్యోతి ఏది రెండు వందల యూనిట్లు ఇస్తాం, కండిషన్ అప్లై, అందరికీ ఇయ్యం.
కాంగ్రెస్ కార్యకర్తలకు.
మరి ఎవరికి ఇస్తారు సార్? మరి ఇవ్వాలి అంటారు.
రైట్, మార్నింగ్ న్యూస్లో అంటే మొదట నేను వార్త చదివేటప్పుడు మీరు కొంచెం ముందుకు రండి, మా వార్త చదివేటప్పుడు కూడా చెప్పిన ఖచ్చితంగా ఈ గత ప్రభుత్వం.